Don Media కు స్వాగతం. నా పేరు సుమ. కట్కూరు కొండపైన స్పటికలింగ శివాలయం. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో కట్కూరు గ్రామం వద్ద కొండపైన కొలువై ఉన్న స్ఫటికలింగ శివాలయంలో నిత్యం పూజాది అభిషేకాలు జరుగుతున్నాయి. గోదావరి నది ఒడ్డున ఎత్తైన కొండపైన స్వయంభూగా వెలసిన శివయ్యను దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుండి భక్తులు వస్తుంటారు. ప్రకృతి అందాలతో, గోదావరి నది సోయగాలతో దట్టమైన అటవీ ప్రాంతంలో ఉండి భక్తులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఈ దేవాలయ ప్రాంగణం అందిస్తోంది. గతంలో చిన్న గుడిగా ఉన్న ప్రాంతాన్ని కోయదా గ్రామానికి చెందిన చింతపల్లి వీరబ్రహ్మం అనే వ్యక్తి ఆలయ అభివృద్ధికి, రోడ్డు ఏర్పాటుకు సహకరించారు. ఆ తరువాత ఈ దేవాలయాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ప్రభుత్వం ఓంకారం ట్రస్టుకు చెందిన సిబ్బంది ఇక్కడ పూజాది కార్యక్రమాలు, ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎత్తైన కొండ ప్రాంతం అయినప్పటికీ ఆలయం సమీపంలో ఒక మద్ది చెట్టు వేర్ల నుండి జలం బయటకు వస్తుండడం, ఆ నీరుతోనే ఆలయం ఆశ్రమం అవసరాలు మరియు తాగునీరు వాడకంగాను వినియోగిస్తున్నారు. ఇక్కడ వినాయక స్వామి, జంట నాగులు, కాలభైరవ స్వామి, వీరభద్రుడు విగ్రహాలు పూజలు అందుకుంటున్నారు. ప్రతి శివరాత్రి పర్వదినాల్లో ఈ శివాలయం వద్ద అన్నప్రసాద వితరణ ఉంటుంది. ఆ పరిసర గ్రామాల వారు ఈ కట్కూరు శివాలయం వద్ద సేవలు చేయడానికి వస్తుంటారు. దేవాలయం వద్ద నుండి కిందికి చూస్తే గోదావరి నది వంపు సొంపులు, బోట్లలో ప్రయాణం, పచ్చని పైర్లతో ఆహ్లాదకరంగా కనిపిస్తూ కనువిందు చేస్తున్నాయి. ధన్యవాదములు.